బొల్లా కిట్టు అనే రౌడీ షీటర్ డబ్బులు పంచుతున్నారని కంటోన్మెంట్ బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి Vamsha Tilak ఆరోపించారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ నాయకులు ఓటమి భయంతోనే డబ్బులు పంచుతున్నారని మండిపడ్డారు. స్థానిక డీసీపీకి ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని, అంతేకాకుండా సాక్ష్యాధారాలు ఉంటే ఇవ్వండి అంటూ చర్యలు తీసుకుంటామని డీసీపీ చెప్పినట్లు తిలక్ తెలిపారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి Vamsha Tilak ని భారీ మెజారిటీతో గెలిపించాలని రాజస్థాన్ ఎమ్మెల్యే శంకర్ సింగ్ తెలిపారు.
ఎన్నికల ఉధృతంగా సాగుతున్నాయి, త్రిముఖ పోటీ ఉందని చెప్పి చెప్పుకుంటున్నారు. కానీ మేము ప్రచారంలో వెళ్తున్నటువంటి సందర్భం, మేము ప్రచారంలో ప్రజలకు విన్నవించుకుంటున్నటువంటి సందర్భంలో చాలా స్పష్టంగా ప్రజలు వాళ్ళు ముందే నిర్ణయించుకున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే మహిళలు కానీ, యువకులు కానీ, సీనియర్లు కానీ, సార్ మీరు చెప్పనవసరం లేదు, మీ టైం వేస్ట్ చేయకండి, మేము భారతీయ జనతా పార్టీకి నిర్ణయం తీసుకున్నాం, భారతీయ జనతా పార్టీకి ఓటేసి ఖచ్చితంగా గెలుస్తాం, మిమ్మల్ని గెలిపిస్తాం అని చెప్పేసి వాళ్ళు నిర్ణయించుకున్నారు. ఆ రకంగా సాగుతుంది కాబట్టి ఆ ధీమాతోనే మా నామినేటెడ్ వైస్ ప్రెసిడెంట్ గారు, ఏకైక నాయకుడు, భారతీయ జనతా పార్టీ నాయకుడు కంటోన్మెంట్లో ఆయన ధీమా వ్యక్తం చేసినారు. సో కొన్ని చాలా అపోహలు చెప్పారు, దాన్ని కూడా నేను క్లియర్ చేయదలుచుకున్నా. ప్రజాస్వామ్యంలో సమానమైనటువంటి అవకాశాలు అందరికీ ఉన్నాయి.
बस एक बात मैं आपको बता रहा हूं, एक गारंटी देने आया हूं मैं कि ठीक है, आपको कहीं दिख रहा होगा सज्जनता और सीधेपन में इस उम्मीदवार में कोई कमी लगती है क्या? सज्जनता और सीधेपन में कभी कोई कमी दिखती है क्या? नहीं है ना। तो जनता के बीच में आपके माध्यम से जाए, विषय प्रेस आपके माध्यम से जाए कि भाई कम से कम इतना जरूर है, जब तक किसी अगर स्लम में ये गए एमएलए जीतने के बाद, जब तक समस्या का समाधान नहीं होगा तब तक उस स्लम को वहां से जाएंगे नहीं। ये इस आदमी के स्वभाव में है। बस आपके माध्यम से वो जनता तक, स्लम तक जाए बात कि आपकी समस्या के लिए ये जीत कर आने के बाद जब तक समस्या का समाधान नहीं होगा तब तक आपका स्लम से बाहर नहीं जाएगा। मैं ये गारंटी देता हूं। बाकी केंद्र और आज जो सारा विषय चल रहा है, भाई कभी तो आवक जावक बंद करो, या जनता की जिद है बीजेपी को लाना।